ఇప్పుడు స్త్రీలు సాధన చేసుకోవడానికి ఆశ్రమానికి రావాలనుకున్నప్పుడు, అంటే ఇప్పుడు ఇది దైవ మార్గం కింద లెక్క కదా మనకి ఈ ధ్యానం అన్నీ కూడా.
అవును.
సో కొన్ని స్త్రీలకు కొన్ని పర్టికులర్ టైమింగ్ ఉంటుంది, అంటే ఋతుక్రమాలు అంటే చెప్పి ఆ టైంలో కూడా వాళ్ళు సాధన చేసుకోవచ్చా, ఆశ్రమానికి రావచ్చా అసలు?
ధ్యానానికి సంబంధించి ఎటువంటి నియమము ఉండదండి. ధ్యానానికి సంబంధించి అంతర్శుద్ధియే నియమం, బాహ్య శుద్ధి కాదు. పూజకి జపానికి బాహ్య శుద్ధి ఉంటుంది, ధ్యానానికి సంబంధించి అంతర్శుద్ధి అవసరం. కాబట్టి మనస్సు శుద్ధి చేసుకోవడము, ఆలోచనలు తగ్గించుకోవడము, లేకపోతే కొంచెం అహంకారము, లేకపోతే స్వార్థము, ఇవన్నీ తగ్గించుకోవడమే ధ్యానానికి శుద్ధి. ఆశ్రమంలో ఎప్పుడూ కూడా ఆ టైపు నియమాలు లేవండి. ఎందుకంటే ఋతుక్రమం అనేది కామన్ విషయం, అందరికీ అది ప్రకృతి ధర్మం, అది దాంట్లో నియమాలు ఏమీ పెద్దగా ఉండవు అసలు ఏమీను.
అవును, ధర్మం.
అయితే ఎప్పుడూ కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏది ఎప్పుడు ఎలా చేయాలి అనేది తెలిసినప్పుడు అది కరెక్ట్గా వాళ్ళకి ఉపయోగపడుతుంది. పైగా ధ్యానం చేస్తే కనుక ఆ ఋతుక్రమంలో వాళ్ళకి వచ్చే ఇబ్బందులన్నీ తగ్గుతాయి.
ఓకే. అప్పుడు స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
కడుపు నొప్పి కానీ, స్ట్రెస్ కానీ, లేకపోతే వాళ్ళకి ఓవర్ బ్లీడింగ్ కానీ ఇవన్నీ తగ్గిపోతాయి. తగ్గిపోయి ఒక క్రమ పద్ధతి వస్తుంది. అందుకని ధ్యానం ఎప్పుడు కూడా శారీరక మానసిక ఆరోగ్యం, ఏకాగ్రత పెరుగుతుంది, స్థిరచిత్తం వస్తుంది, అన్నీ ఉంటాయి. ఎవరి ఇంట్లో వాళ్ళు ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పాటు చేసుకుంటే అది బాగుంటుంది. కానీ ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంది, ఏదైనా ఇబ్బంది ఉంటుంది, లేకపోతే మానసికంగా ఒత్తిడి ఉంటుంది అన్నప్పుడు మనం ఏదో దేవాలయానికి వెళ్తాము, లేదంటే ఎక్కడైనా ఆశ్రమాలకు వెళ్తాము, లేకపోతే ప్రశాంత వాతావరణానికి వెళ్తాము. ఎందుకు అంటే బ్యాటరీ రీఛార్జ్ లాగా వాళ్ళు కొంత ఎనర్జీ తీసుకుని మళ్ళీ బ్యాక్ వచ్చి వాళ్ళ కుటుంబంలో వాళ్ళు లీడ్ చేసుకోవడానికి ఒక బలం.
అవును.
అలా కాకుండా కాదు డెప్త్ సాధనకి అన్ని అవకాశాలు ఉన్నాయి, మేము డెప్త్ సాధనకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఒక బలం ఆశ్రమం ఎప్పుడు కూడా. ప్రేక్షకులకు నేను చెప్పేది ఏంటంటే, మేమైతే పర్పస్ నెక్స్ట్ జనరేషన్ని కరెక్ట్గా పేరెంట్స్ ఉంచాలి అనే తాపత్రయము. పేరెంట్స్ ఇప్పుడు అంటే సొసైటీలో ఉండే ఇబ్బందులు, లేకపోతే పిల్లల్ని పెంచేటప్పుడు వచ్చే ఇబ్బందులు, ఏవో ఎక్కువ ఘర్షణతో వాళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అలా కాకుండా వాళ్ళు కొంచెం ప్రశాంతంగా ఉంటే వాళ్ళు ఆరోగ్యంగా వాళ్ళ జీవితాన్ని చూసుకుంటూ నెక్స్ట్ జనరేషన్ కూడా ఆరోగ్యంగా చూసుకోగలుగుతారు. దానికి కావాల్సిన జ్ఞానము అనేది అవేర్నెస్ అంటాము. అది పేరెంట్స్ కంపల్సరీ వాళ్ళ జీవితం లీడ్ చేస్తూ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అలా తెలుసుకుని వాళ్ళు చేస్తే కనుక అది బాగుంటుంది. అయితే ఎప్పుడైతే అలా కాకుండా జనరేషన్ని ఏదో ఒక మూసలాగా అయిపోతున్నారు. కాబట్టి మన పూర్వీకులు 10 మంది 15 మంది పిల్లల్ని కానీ ఎంత హ్యాపీగా పెంచారండి.
అవునవును. అవునవును.
వాళ్ళేమి ఇంతంత ఆస్తులు లేవు, ఇంత డబ్బు లేదు వాళ్ళకి, ఏమీ లేకపోయినా సరే వాళ్ళందరూ కూడా అంటే చదువుకోలేదు.
లేవు.
మన పెద్దలు ఎవరు పెద్దగా చదువుకోలేదు.
అవును.
చదువుకోపోయినా వాళ్ళ జీవితాన్ని ప్రశాంతంగా లీడ్ చేశారు. ఇంత డబ్బు లేకపోయినా అంతమంది పిల్లల్ని ఆరోగ్యంగా ఆనందంగా చూశారు. కాన్ఫిడెన్స్ వచ్చేటట్టు పెంచారు.